అందరికీ ప్రైస్తున్నాడండి. మన మధ్యలో మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి బ్రదర్ పేరు ప్రభు. దేవుడు తన జీవితంలో హై కోసం తను ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేయించడం జరిగింది దైవజనుల చేత. మరి దేవుడు ఎలా కార్యం చేశారో ఒకసారి తన మాటల్లో విందాం.
నా పేరు ప్రభు అండి. అందరికీ వందనాలండి. మార్చి నెలలో మేము నాకు హైక్ వచ్చినప్పుడు నేను ప్రార్థన చేయించుకున్నానండి. నాకు 15 lakhs package కావాలి అని ప్రేయర్ చేయించుకున్నాను. అయితే అనుకోని రీతిలో నాకు మేలో లే ఆఫ్ ఇచ్చారు. లే ఆఫ్ ఇచ్చిన తర్వాత నాకు విత్ ఇన్ 1 మంత్లో జూన్ 25కి వేరే ఆఫర్ వచ్చిందండి 15 lakhsతో. దేవుని కృప వల్ల, దైవజనుల ప్రార్థన వల్లే నాకు వచ్చింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ నెల 9వ తారీఖే నేను నా భార్య బ్యాప్టిజం తీసుకున్నామండి. దేవుని రక్షణ పొందినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
అంటే మధ్యలోకి వచ్చి ప్రవచించడం జరిగిందా, లేకపోతే నా దగ్గరకు వచ్చి కలుసుకున్నప్పుడా?
అప్పుడు నేను జాబ్ పోయి కొంచెం హోప్లెస్గా ఉన్నాను. హోప్లెస్గా ఉండి మీరు మధ్యలోకి వచ్చి 21 మెంబర్స్కి జాబ్స్ వస్తాయి, అందులో నేను ఒకడిని ఎందుకు కాకూడదని నేను బలంగా ప్రేయర్ చేశాను. ఫస్ట్ గారు బలంగా ప్రేయర్ చేసుకుని ఇక ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను. విత్ ఇన్ నాకు అంతకుముందు 5 ఇంటర్వ్యూస్ పోయినాయి. 5 ఇంటర్వ్యూస్ పోయినాయి. అవి విత్ ఇన్ 1 వీక్ 2 వీక్స్ అట్లా టైం తీసుకుని చెప్పారనమాట, పోయినాయి. కానీ బ్యాప్టిజం తీసుకుని మీ దగ్గర ఎప్పుడైతే ప్రవచనం రిలీజ్ అయిందో 21 మెంబర్స్కి వస్తారని, నేను ఒకడిని ఎందుకు కాకూడదని బలంగా ప్రేయర్ చేసుకుని ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను. విత్ ఇన్ 5 డేస్లోనే నాకు ఇంటర్వ్యూ సక్సెస్ అయిపోయింది.
ఈ మధ్యన ఒక ప్రాసెస్ వచ్చింది, నీకు ఒక జాబ్ పోయిందంటే దాని తాత లాంటి జాబ్ ఇంకోటి దేవుడు రెడీ చేసినట్టు రెడీగా ఉండని చెప్పేసి. 10 lakhs package job పోయింది, 1 month ఖాళీ ఉన్నాడు, మధ్యలోకి వచ్చి ప్రవచనం తీసుకున్నాడు. ముందు ప్రేయర్ చేసిన 15 lakhs, ఇప్పుడు 15 lakhs ప్యాకేజ్తో జాబ్ వచ్చేసింది. ప్రభుకే మహిమ కలుగును గాక. దేవుని కృప నీకు నాకు దొరికితే కీడుని మేలుగా మార్చేస్తాడు దేవుడు. నీకు ఇంకా కృప తెరుచును గాక. ఆమేన్. God bless you.